ఒక్కరే ఉండే వారితో పాటు కమిటీ అంతా డిజాల్వ్ అయింది. మీకు తెలిసింది కాబట్టి మీ ముందే తెలుసు, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మా మెంబర్షిప్ లాంచ్ అనేది మొదలైంది. September fifteenth to October fifteenth office bearers అందరికీ కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా జిల్లా ప్రెసిడెంట్స్, పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా. సో ఇరవై ఒక్క జిల్లా ప్రెసిడెంట్ల నియామకం జరిగింది. దాంతోపాటు పదకొండు మంది వైస్ ప్రెసిడెంట్లు, ఆరు మంది జనరల్ సెక్రటరీలు, ఇరవై మంది సెక్రటరీలతో కార్యవర్గం ఏర్పడింది. ఇదే కాకుండా ఈ రోజు నుంచి లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని అందరి కమిటీస్లో మెంబర్షిప్ చేసిన వాళ్ళందరూ కూడా జిల్లాలలో కూడా మా కమిటీ మొత్తం అంటే mandal committee, block committees, division committees కూడా చేయడం జరిగింది. సో అదేవిధంగా నారీ న్యాయ్ సమ్మేళన్ కిట్స్ ఏదైతే మా అల్కా లంబా గారు నేషనల్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ మెంబర్షిప్కి సంబంధించి నారీ న్యాయ సమ్మేళన్ కిట్స్లో మీకు దాంట్లో ఒక పెప్పర్ స్ప్రే, ఒక చట్టాలకు సంబంధించి ఏ చెల్లె కూడా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఎలాంటి చట్టం దాంట్లో అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలిగినట్టయితే ఎలాంటి సెక్షన్ పెట్టుకోవచ్చో అవన్నీ కూడా బుక్లెట్స్లో వివరించడం జరిగింది. ఇదే కాకుండా భారత్ జోడో బ్యాండ్స్తో పాటు మేము బ్యాచెస్, ఫ్లాగ్స్ ఈరోజు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా అద్దా ప్రెసిడెంట్ తీసుకెళ్లారు, అంటే ఒక పది మంది వరకు తీసుకెళ్లారు. ఈరోజు ఒక పది మంది వచ్చారు. పండగ సందర్భంగా కొంచెం రాకుండా బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన పరిణామం ఇది. మహిళా Congress అందరికన్నా కూడా అన్ని ఫ్రంటల్స్లో ముందంజలో ఉంది అని చాలా గొప్పగా చెప్పుకుంటాను. ఎందుకంటే రెండు వందల నలభై తొమ్మిది ధర్నాలతో మేము ముందుండి నూట నలభై ఆరు కేసులు ఈరోజు కొట్లాడి ఒక మినిమం ఒక పది కేసులతో ఇంకా మావి నాన్ బెయిలబుల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ఇది గర్వకారణం ఏంటంటే అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీ అమల్లో మేము ఏ విధంగా అయితే పనిచేసామో, ఏ విధంగా అయితే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసామో అదేవిధంగా లోకల్ బాడీస్ కూడా తిరుగుతున్నాం. ఈ రాబోయే కాలంలో అంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి ఢిల్లీలో కూడా ముప్పై మెంబర్స్, థర్టీ మెంబర్స్ కమిటీతో మేము ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు ఢిల్లీలో క్యాంపెయినింగ్ చేస్తాం. నిజంగా ఒక్క మాట చెప్పాలంటే ఈ క్రెడిట్ రేవంత్ అన్నకే పోతుంది అనుకుంటా. దేశంలోనే టాపర్గా నిలిచింది Telangana. సో మాకు చాలా గర్వకారణం ఏంటంటే మా dare and dynamic Revanth Reddy గారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా Telangana రాష్ట్రం నంబర్ వన్లో నిలబడడం, Telangana అధ్యక్షురాలికి ఆ అవార్డు దొరకడం నాకు నిజంగా కూడా గర్వకారణం. సో తమ్ముళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఢిల్లీ ఎలక్షన్స్కి ఏదైతే వెళ్తున్నామో ఇరవై నుంచి ఇరవై ఐదు, ఇదే విధంగా మా కార్యవర్గం అంతా నూట ఐదు మంది వన్ not five మెంబర్స్తో మా కార్యవర్గం డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఈ వాళ్ళు ఇంకా ఏ విధంగా అయితే గొడవ పెడతారో, ఈరోజు మా ఆఫీస్ ముట్టడి, Congress ఆఫీస్ ముట్టడికి పిలుపునిచ్చారంట. సో మగవాళ్ళు అవసరం లేదు, ఆడవాళ్ళే వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్తాము. ఈరోజు ఒకవేళ గాంధీ భవన్ దగ్గరికి వచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న మా మహిళా Congress సోదరమణులే చాలు, ఎవరు అవసరం లేదు, పోలీస్ ఫోర్స్ కూడా అవసరం లేదు, మేము ధీటుగా ఎదుర్కొంటాం. సో ఆ విధంగా మేము ఏ విధంగా అయితే ఈ మూడున్నర సంవత్సరాలు మేము పనిచేసామో అదే విధంగా రాబోయే కాలంలో కూడా అందరికీ పెద్దపీట వేస్తానని చెప్పి రేవంత్ అన్న నాయకత్వంలో మళ్ళొకసారి తొందరలోనే పీసీసీ కూర్పు కూడా జరుగుతుంది. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకు పెద్దపీట వేస్తానని చెప్పి పీసీసీ అధ్యక్షులతో పాటు మన సీఎం గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు.
అంటే చర్చ జరిగింది Sunitha rao గారు ఏం చేశారు అధ్యక్షురాలు అనేటువంటిది, దానిపైన ఏమైనా క్లారిటీ వచ్చింది? అధిష్టానం ఏమైనా హామీ ఇచ్చిందా? ముఖ్యమంత్రి గారితో ఏమైనా మాట్లాడారు?
నేను ఒకటే మాట మాట్లాడతాను. ఏంటమ్మా అమ్మ ప్రెస్ మీట్ జరుగుతుంది తల్లి, ఇక్కడ కెమెరాలకు అడ్డంగా నిలబడతారేంటి? మీరు అడిగిన క్వశ్చన్కి ఒకటే ఆన్సర్ చెప్తాను, ఎవరి పదవులు శాశ్వతం కాదు. కాకపోతే నా పైన పెట్టిన ఈ నమ్మకం, ఏ పదవి ఇచ్చినా కొనసాగుతాను. ఈ పదవి నాకు కాకుండా ఇంకా ఏ చెల్లెకు వచ్చినా కూడా స్వాగతిస్తాను. ఎందుకంటే ఏ రోజు ఒక బీసీ బిడ్డ వెనుక పోలేదు. బీసీలు ఈరోజు ఎన్ని శాతం ఉన్నారో అందరికీ తెలుసు. అందులో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని నుంచి నేను వచ్చినాను. అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల దాకా మా జనాభా ఉంది. సో ఈరోజు ముదిరాజుల్లో ముగ్గురమే ఉన్నాం. శ్రీహరి ముదిరాజ్ గారు, రెండోది నీలం మధు ముదిరాజ్, ఒకటి సునీత ముదిరాజ్. కాబట్టి మహిళలకు సంబంధించి పెద్దపీట వేస్తారనే నమ్మకం నాకు ముఖ్యమంత్రి గారు వేస్తారని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా రాబోయే కాలంలో ఏ పదవి ఇచ్చినా కూడా నాకు సంతోషమే. కానీ ప్రెజెంట్గా ఈరోజు మీరు ఏదైతే అంటున్నారో దానికి చెక్ పెడుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి కాబట్టి కంటిన్యూ అవుతున్నాను. నాది ఎక్కడ రద్దు కాలేదు, ఎక్కడ ఆర్డర్ రాలేదు. సో మూడు సంవత్సరాలు అనేది ఎవరికి నిమిత్త మాత్రం కాదు. గతంలో ఆరు సంవత్సరాలు చేసినారు మహిళా Congress అధ్యక్షురాలు నేరెళ్ల శారద గారు. అదేవిధంగా ఐదు ఐదు సంవత్సరాలు యూత్ Congress ప్రెసిడెంట్ శివసేన రెడ్డి గారు చేశారు. బలమూరు వెంకట్ గారు ఆరు సంవత్సరాలు చేశారు. అదేవిధంగా నేను కూడా కొనసాగుతున్నాను. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మా ముఖ్యమంత్రి వర్యులు కానీ పీసీసీ అధ్యక్షులు కానీ మార్పు గురించి మేము ఒక్కటే ఒక్కటి అడిగింది ఏంటంటే, నామినేటెడ్లతో పాటు మాకు సముచిత స్థానం ఇవ్వాలి. అందరికన్నా ఎక్కువ పనిచేసింది మహిళా Congress కాబట్టి రాబోయే కాలంలో మాకు పెద్దపీట వేయాలని మేము కొట్లాడుతున్నాం. ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ గాంధీ భవన్ మెట్ల మీద కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ మా రైట్ తీసుకునే వరకు మేము కొట్లాడతాం. ఇది మా పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాకు పెద్దపీట వేయాలి. లేదంటే పీసీసీ అధ్యక్షులను కూడా రానియకుండా ఇక్కడ ఆపుకుంటాం మేము. మహేష్ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, వారితో పాటు దాంతోపాటు వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు వారు ఎమ్మెల్సీ అయ్యారు, దాంతోపాటు పీసీసీ అధ్యక్షులు అయ్యారు. రెండు పదవుల్లో ఉన్నారు వారు. కనీసం మా చెల్లెళ్ళకు ఒక్క పదవి ఇవ్వమని కూడా నేను అడగడం జరిగింది. ఆ లిస్టు రాలేదు, తొందరలోనే ఆ భర్తీలో మా అందరికీ పెద్దపీట వేస్తున్నారు. అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునేది లేదు, ఖచ్చితంగా మేము నిలదీసి అడుగుతాం, అది మంత్రులే కానీ ఎవరే కానీ. ఇంకొకటి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ పదవులన్నీ కూడా మహిళకు సంబంధించి మెంబర్షిప్ డ్రైవ్ పైనే వచ్చాయి. మెంబర్షిప్ is online. ఆన్లైన్లో సభ్యత్వాలు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ పదవులు వచ్చాయి, వేరే వాళ్ళకి రాలేదు తమ్ముడు. ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఇప్పుడు ఎవరికన్నా సునీతక్క చెప్తే జరుగుతుంది, ఎంపీ చెప్తే జరుగుతుంది, వాళ్ళు చెప్తే జరుగుతుంది, వీళ్ళు చెప్తే జరుగుతుంది అనేది లేదు. అధిష్టానం అనేది ఒకటి డిసైడ్ చేసినారు. ప్రతి ఒక్కరి సభ్యత్వం, మహిళా సభ్యత్వం మెంబర్షిప్ డ్రైవ్ పైనే. ఒక కాన్స్టిట్యుయెన్సీ ప్రెసిడెంట్ని కూడా మేము నియమించాలంటే మినిమం రెండు వందలు, నూట యాభై నుంచి రెండు వందలు మెంబర్షిప్ సభ్యత్వం చేసి ఉండాలి. కాన్స్టిట్యుయెన్సీలో ఎంత పట్టు ఉందనేది తెలుస్తుంది. జిల్లా అధ్యక్షులు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ అండ్ అబౌవ్ చేసిన వాళ్ళే, వాళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం జరిగింది. నా పక్క నుంచి నేను ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. ఇది ఈ మొత్తం ఆర్డర్ కూడా అల్కా లంబా గారు, మా నేషనల్ ప్రెసిడెంట్ గారు విడుదల చేసిన ఆర్డరు. నా ఆర్డర్ కేసీ వేణుగోపాల్ గారు ఇస్తారు కాబట్టి ఆ ఉత్తర్వులు ఇంకా జారీ కాలేదు. నన్ను పని చేసుకోమని చెప్పారు. ఖచ్చితంగా నేను వెళ్ళి అడగడం కూడా జరిగింది, మాకు పెద్దపీట వేయమని చెప్పి. రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ మహిళలందరికీ కూడా పెద్దపీట వేస్తానని మాటిచ్చారు. Thank you.
ఇప్పుడు మహేష్ గతంలో పార్టీ పదవుల్లో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కి నామినేటెడ్ వచ్చింది, షబీర్ అలీ గారికి నామినేటెడ్ వచ్చింది. తర్వాత యూత్ Congress అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కూడా రాజ్యసభకు పంపించినటువంటి చరిత్ర Congress లో ఉంది. బల్మూరి వెంకట్ కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. సో అట్లనే గతంలో మహిళా Congress అధ్యక్షురాలుగా చేసినటువంటి నేరెళ్ల శారద గారికి ఉమెన్ కమిషన్ చైర్మన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు మహిళా Congress అధ్యక్షురాలు, ముగ్గురు కూడా ముగ్గురు కూడా మీకు నామినేటెడ్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
Akula Lalitha గారు కూడా ఎమ్మెల్సీ ఇచ్చింది.
ఆలోచన ఉందా? అట్లా అడుగు అధిష్టానం ఆలోచన చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్షుడు ఆలోచించినాడు. మా అధ్యక్షురాలతో చెప్పడం జరిగింది, సీఎం గారు సునీత పేరు ఎమ్మెల్సీకి కన్సిడర్ చేయబడుతుంది. అధిష్టానం పెద్దలతో మాట్లాడి, ఖర్గే గారితో, కేసీ గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. వారితో పాటు మా నేషనల్ ప్రెసిడెంట్ని కూడా కూర్చోపెడతాన్నారు. నాకు నమ్మకం ఉంది రేవంత్ అన్న మహిళలకు పెద్దపీట వేస్తాడని చెప్పేసి అని. రాబోయే కాలంలో ప్రతి ఒక్క చెల్లెకి పెద్దపీట వెయ్యాలనే నేను కోరుకుంటాను. కాబట్టి అంటే వాళ్ళకు కూడా ఈక్వేషన్స్ ఉంటాయి కాబట్టి బీసీ సామాజిక వర్గం మహిళనైనా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా రేవంత్ అన్న మాట ఇచ్చినట్టు నిలబెట్టుకుంటానని కోరుకుంటాను. పెద్దవాళ్ళతో మాట్లాడి సీనియర్ నాయకులందరూ కూడా నా గురించి మాట్లాడాలని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం మహిళా Congress తరఫున. గతంలో ఆకుల లలిత గారికి, గంగా భవానీ గారికి, అందరికీ మహిళా Congress చేసిన వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఇప్పుడు నేరెళ్ల శారద గారికి కూడా ఉమెన్ కమిషన్ ఇచ్చారు. అదేవిధంగా రేవంత్ అన్న నోటి మాట ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. ధన్యవాదాలను తెలియజేస్తా, దానికి కన్సిడర్ చేయమని కూడా ఒకసారి మనసారా కోరుకుంటాను. Thank you.
Sunitha rao గారు, ఇప్పుడు ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి ఉంటుందని గతంలో ముఖ్యమంత్రి చెప్పారు.
అవును,
మరి మీరు క్లెయిమ్ చేసుకుంటున్నారు, మీరు నేను కూడా ముదిరాజ్ బిడ్డను మహిళనని, అంటే మీరు రేస్లో ఉన్నారని చెప్తున్నారా ఇండైరెక్ట్ గా ఎట్లా?
నేను అన్నిటికీ అర్హురాలనే తమ్ముడు. Highest qualified, senior most politician, senior advocate, దీంతో పాటు మహిళా Congress అధ్యక్షురాలు, ఎన్ఎస్యుఐ నుంచి యూత్ Congress, మహిళా Congress నుంచి senior official spokesperson, city అధ్యక్షురాలుగా కూడా పనిచేశాను గతంలో. P C C four term secretary, general సెక్రటరీతో పాటు నేను మహిళా Congress అధ్యక్షురాలుగా పనిచేస్తే నాకు కంటెస్టెడ్ ఎమ్మెల్యే గోషామహల్గా ఇచ్చారు. గతంలో వారు పెట్టిన ఆదేశాలు వన్ ఇయర్ వరకు ఎవరికి పదవులు ఇవ్వరు ఎవరైతే కంటెస్ట్ చేశారని, మరి అందులో కూడా సీనియర్ నాయకులను కన్సిడర్ చేసి ఇచ్చారు. కాబట్టి వన్ ఇయర్ నామ్ కూడా అయిపోయింది కాబట్టి నూట తొమ్మిది పంతొమ్మిది నియోజకవర్గాలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశపడుతున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని ఎవరు దారిలో వాళ్ళు అడుగుతున్నారు. నా దాంట్లో నేను అడుగుతున్నాను, ఉమెన్లో హైయెస్ట్ క్వాలిఫైడ్గా, సీనియర్ పొలిటీషియన్గా, సీనియర్ నాయకురాలుగా నాకు అన్ని అర్హతలు ఉన్నాయి. ముదిరాజ్ సామాజిక వర్గంకి చెందిన దాన్ని నేను మహిళలకి పెద్దపీట వేస్తానని అన్నారు. ముప్పై మూడు పర్సెంట్ కూడా మాట్లాడుతుంది మేమే కాబట్టి ఖచ్చితంగా అధిష్టానం దీనిపై నిర్ణయం తీసుకుంటానన్నారు. దానికి ప్రమోటివ్గా రేవంత్ అన్న గారు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి కూడా మా అధ్యక్షురాలతో మాటిచ్చి పెద్ద నాయకులతో మాట్లాడి దీనికి కూర్పులో హండ్రెడ్ పర్సెంట్ సునీతమ్మకు ఏదో ఒకటి మేము కట్టబెడతామని చెప్పినారు. నేను ఎమ్మెల్సీ ఇస్తారనే ఆశపడుతున్నాను. చూద్దాం, గతంలో ఏం జరిగినా ఏది ఇచ్చినా కూడా పదవులు ఆశపడి పనిచేయలేదు Sunitha rao కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏది ఇచ్చినా కూడా దానికి న్యాయం చేస్తూ పనిచేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతామని కూడా చెప్తున్నాం. Thank you.